శ్రీ varahi devi నవరాత్రులు రెండవ రోజు పూజా విధానం. 4 శివచక్రాలు, ఒక శక్తి చక్రం వెరసి 5 చక్రాలతో పరివేష్టితురాలై కిరిచక్ర రథాన్ని అధిరోహించిన దేవతయే శ్రీ వారాహి. ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి రూపాలే వరుసగా శ్రీ లలితాదేవి, శ్రీ శ్యామలాదేవి, శ్రీ వారాహి దేవతలేనని గమనించాలి. ఉదయం నుండి మధ్యాహ్నం లోపల సర్వేషా పరిపూరక చక్రదేవతలను ప్రార్థించి పూజించాలి. శ్రీ వారాహి చిత్రపటం లేకున్నప్పటికీ శ్రీ లలితాదేవి చిత్రపటం ముందే పూజను ఆచరించవచ్చు. ధ్యాన శ్లోకం. హ్రీంకారాసన గర్భితానల శిఖాం సౌక్లీం కళాం బిభ్రతీం సౌవర్ణాంబరధారిణీం వరసుధాం ధౌతాం త్రినేత్రోజ్జ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం స్రగ్భూషితాముజ్జ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకళాం శ్రీచక్ర సంచారిణీం. ధ్యానించిన తదుపరి ఈ దిగువ నామాలను పఠిస్తూ జగన్మాతను పూజించాలి. ఓం కామాకర్షిణ్యై నమః. ఓం బుద్ధ్యాకర్షిణ్యై నమః. ఓం అహంకారాకర్షిణ్యై నమః. ఓం శబ్దాకర్షిణ్యై నమః. ఓం స్పర్శాకర్షిణ్యై నమః. ఓం రూపాకర్షిణ్యై నమః. ఓం రసాకర్షిణ్యై నమః. ఓం గంధాకర్షిణ్యై నమః. ఓం చిత్తాకర్షిణ్యై నమః. ఓం ధైర్యాకర్షిణ్యై నమః. ఓం స్మృత్యాకర్షిణ్యై నమః. ఓం నామాకర్షిణ్యై నమః. ఓం బీజాకర్షిణ్యై నమః. ఓం ఆత్మాకర్షిణ్యై నమః. ఓం అమృతాకర్షిణ్యై నమః. ఓం శరీరాకర్షిణ్యై నమః. ఓం సర్వాశా పరిపూరక చక్ర స్వామిన్యై నమః. ఓం త్రిపురేశ్వై నమః. ఓం వారాహి దేవ్యై నమః. ఓం మహామహా శ్రీచక్రనగర సామ్రాజ్ఞై నమః. నమస్తే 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 నమః. సర్వాశా పరిపూరక చక్ర యోగినులను గుప్త యోగినులని పిలుస్తారు. ఈ సర్వాశా పరిపూరక చక్రము షట్ చక్రాలలోని స్వాధిష్టాన చక్రానికి ప్రతీక. శ్రీ లలితా సహస్రంలో 104, 105 శ్లోకాలలోని స్వాధిష్టాన చక్ర నివేదనమైన దధ్యాన్నమును ఈ రోజున నివేదించాలి. అన్నము, పెరుగు, మిరియము, లవణము లేదా ఉప్పుతో చేయునది దధ్యాన్నము.